సార్, మీరేమో ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇంకా డెవలప్మెంటు అని నేను చెప్తున్నప్పటికీ కొన్ని ఆరోపణలు చూస్తున్నాం. కాంగ్రెస్ వచ్చిన తర్వాత కష్టాలు మొదలయ్యాయి, కరెంటు, నీళ్లు ఇబ్బందులు మొదలయ్యాయని. దీని గురించి మీరేమంటారు?
ఇప్పుడు కరెంట్ అంటే నీళ్ళకు సంబంధించింది అయితే మనం లాస్ట్ మన ఎలక్షన్ సమయానికే, ఇది ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే సమయానికి జనరల్గా September is the last for our మన దగ్గర వర్షాలు వస్తే అతివృష్టి కూడా సెప్టెంబర్లోనే వస్తుంది.
ఉమ్.
కొంచెం అది కనిపించింది కూడా కొంచెం. దాని కారణం నేను చెప్పిన ఇప్పుడు మోరంచ వాగు అనే ఈ ములుగు జిల్ ములుగు అంతా కూడా జలమయమైంది అప్పుడే.
ఉమ్.
సో ఆ వర్షాలకు కంటిన్యూటీ లేకపోవడం వల్ల సెప్టెంబర్ అక్టోబర్ ఆ ప్రాంతంలో ఏదైతే ఎంతైతే వర్షపాతం ఉండాలో ఆ వర్షపాతం లేని కారణంగా మనకు సంబంధించినటువంటి రిజర్వాయర్స్ కావచ్చు, లేకపోతే నాగార్జున సాగర్, లేకపోతే శ్రీశైలం, వీటన్నిటిలో కూడా నీటి మట్టాలు అనుకున్నంతగా రాలేదు.
ఉమ్.
దాని కారణంగా ఇమ్మీడియట్గా మనకు వచ్చినటువంటి ఎండాకాలం ఈ పార్లమెంట్ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయి పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చే సమయానికి కొంత నీరు నీటి ఎద్దడి స్పష్టంగా వచ్చేసింది. దాన్ని ఇమ్మీడియట్గా మేము సాల్వ్ చేసినాం. నీటి ఎద్దడి వచ్చిన మాట వాస్తవం, అది ప్రకృతి కారణంగా వచ్చింది, కాంగ్రెస్ కారణంగా రాదు. నాన్ సెన్స్ అట్లా మాట్లాడితే. సైంటిఫిక్ అప్రోచ్, ఆయన సైన్స్ చదువుకున్నాడుగా, కేటీఆర్ అంటే ఆయన చదువు సైన్స్ చదువుకున్నాడుగా. మరి వర్షాలు పడంది ఎప్పుడు? ఆయన ప్రభుత్వం నడిచినప్పుడే. డిసెంబర్ సెవెంత్ నాడు ఎలక్షన్ అయింది. డిసెంబర్ డిసెంబర్ మాసంలో మేము మేము అధికారంకి వచ్చినాం. కానీ ఈ వర్షాలు పడకపోవడము, నీటి ఎద్దడి, లేకపోతే రిజర్వాయర్స్ నిండకపోవడం, చెరువులు ఎండిపోవడం, ఇవన్నీ కూడా ఎప్పుడు ఆయన టైంలో. మేడిగడ్డ కుంగిపోయింది కూడా ఆయన టైంలో కదా, మేడిగడ్డ కుంగిపోయింది కూడా ఆయన టైంలో కదా. నీళ్ళని బయటకు కొట్టింది నువ్వే కదా, నేను కాదు కదా, నా ప్రభుత్వం రాలే కదా అప్పటికి. కేసీఆర్ గారి ప్రభుత్వమే నడుస్తుంది. మేడిగడ్డ నుంచి నీళ్లు తీసేయకపోతే అది ఇంకింత ప్రమాదం జరుగుతుందని ఇంజనీర్లు చెప్పినని ఇమ్మీడియట్గా నీళ్ళని బయటికి పంపించినారు. సో నీళ్లు వృధా అయిపోయినాయి. సో దాని కారణంగా సుందిళ్ళకి సంబంధించిన ప్రాబ్లం వచ్చింది, దానికి సంబంధించినటువంటి వాటర్ని వదిలినారు.
ఉమ్.
సో వాటర్ వదలడం వల్ల నీటి ఎద్దడి వెళ్ళిపోయింది. వాటర్ వదిలింది నువ్వే, వర్షాలు రాంది నీ టైంలోనే. కాంగ్రెస్ వచ్చినాక కరువు వచ్చిందంటే నాన్ సెన్స్ కాదు అది. అది నీవు కూడా నీది కూడా తప్పు కాదు, అది ప్రకృతి వైపరీత్యం.
ఉమ్.
ప్రకృతి వైపరీత్యాన్ని పొలిటికల్ చేస్తే ఎట్లా? అదొకటి. రెండోది, దానికి సంబంధించి మేము ఇమీడియట్గా వాటర్ ఆల్టర్నేటివ్స్ చూసినాం. మేము హైదరాబాద్తో సహా సీఎం గారు స్వయంగా మంచినీటికి సంబంధించి, తాగునీటికి సంబంధించిన సమీక్ష చేసినారు. అదే సమయంలో దానికి సంబంధించిన రిసొల్యూషన్ అయ్యింది.